Hello friends, welcome to our channel. Big breaking న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన తాజా వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు 12.41% జీతాలు, 30% పెన్షన్లు పెంపు ఆ రోజు నుంచి అమలు. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం కోసం మీరు తెలుసుకోవాలనుకుంటే ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు లైక్ కొట్టి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం కావాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. డైలీ మన ఛానల్లో ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, అదేవిధంగా డైలీ బ్రేకింగ్ అప్డేట్స్ కానీ, మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కానీ మన ఛానల్లో మీకు అందించడం అయితే జరుగుతుంది. ఇక మీకు వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనిపిస్తేనే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనే గంటను ఆన్ పెట్టి ఈ వివరాలకి ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే ఉద్యోగులు పెన్షనర్లకు కేంద్రం అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఆర్బీఐ అదేవిధంగా నాబార్డు సంబంధించి పిఎస్జిఐసిలోని ఉద్యోగులు అదేవిధంగా రిటైర్ అయిన వారికి ఇది ఒక గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎవరైతే దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న వేతనాలకు సంబంధించి అదేవిధంగా పెన్షన్కు సంబంధించి సవరణ చేస్తూ ఒక ఆమోదం అయితే రావడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా దాదాపు 13,500 కోట్ల బడ్జెట్ అనేది రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్లు కూడా సమాచారం. ఎవరైతే పిఎస్జిఐసిలో వేతనానికి సంబంధించి దాదాపు 12.41% అయితే ఈ యొక్క జీతాలు, అదేవిధంగా పెన్షన్ అనేది 30% అయితే పెరుగుతున్నట్లు కూడా సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక నాబార్డుకు సంబంధించి ఎవరైతే నాబార్డు ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన జీతాలు 20% మేరకు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఆర్బీఐ సంబంధించి నాబార్డులో పెన్షన్ శాతం కూడా 10% అయితే పెరిగే సూచనలు కూడా ఉన్నట్లు కూడా సమాచారం అయితే రావడం అయితే జరిగింది. దీని ద్వారా దాదాపు మొత్తంగా చూసుకున్నట్లయితే దాదాపు 93,157 మందికి ఈ విధంగానైతే లబ్ధి చేకూరుతుందని ఒక సమాచారం. అదేవిధంగా మొత్తం ఈ యొక్క పెంపు అనేది 2022 చూసుకున్నట్లయితే 2022 ఆగస్టు నుండి అదే సంవత్సరం చూసుకున్నట్లయితే నవంబర్ వరకు ఉన్న వారికి అందరూ కూడా ఇది ఒక వర్తిస్తుందని కూడా సమాచారం. అప్పటి నుండి అయితే అమలయ్యే అవకాశాలు అయితే వారందరికీ కూడా ఈ యొక్క జీతాలు 12.4% జీతాలు, 30% పెన్షన్ అనేటివి ఆ రోజు నుంచి అమలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ప్రతి ఒక్క సగటు ప్రభుత్వాలు కూడా ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. నాబార్డు అదేవిధంగా ఆర్బీఐ ఉద్యోగస్తులు ఎవరు ఉన్నారో రిటైర్మెంట్కి సంబంధించి వారందరూ కూడా సూపర్ డూపర్ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టి కామెంట్ చేసి అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఎంతో కొంతవరకు అయితే ఒక్కరికైనా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చిన్న లైక్ చేసి అందరూ కూడా వీడియోని షేర్ చేయండి.